టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ మా వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఇదిగో ఈ సమయం మందు ప్రభా, దైవ సేవకులు నిలబడి నీ వాక్య వర్తమానాన్ని అందిస్తూ ఉండగా తండ్రి నైనా సేవకుల్ని నీ ఏడింతల ఆత్మతో నింపండి ప్రభా. అలాగే నాయన ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటూ ఉన్నారో ప్రభా, వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి నైనా. వారు నైనా వినగలిగిన చెవిని ప్రభా, వాక్యాన్ని అర్థం చేసుకునే మనసు ప్రభా, అలాగే వాక్య ప్రకారంగా జీవించినట్లు ప్రభా మీరే కృప చూపి సహాయము దయచేయండి ప్రభా. నేను ఈ వాక్య సందేశం అంతటిలో మీరే తోడుగా ఉండమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దైవ సేవకులు Pastor Samuel Vikram గారు వాక్య సందేశాన్ని అందిస్తారండి.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. సరే, మనం భూలోకంలోనే పరలోక ఆనందాన్ని కలిగి ఉండాలి అనేది యేసు ప్రభువుల వారి చిత్తమై ఉన్నది. మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే సాధు సుందర్ సింగ్ అనే ఒక మహా గొప్ప భక్తుడు టిబెట్ దేశానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ ఉన్న సమయంలో కొందరు వ్యక్తులు, నీవు సువార్త ప్రకటించడానికి మా రాజు అనుమతి తీసుకున్నావా అని అడిగారు. అడిగినప్పుడు అతడు చెప్పిన మాట ఏంటి అంటే, సువార్త ప్రకటించడానికి మీ రాజు అనుమతి నేను తీసుకోలేదు, కానీ రాజులకు రాజును ప్రభువులకు ప్రభు అయిన యేసు క్రీస్తు వారి అనుమతి పొంది వచ్చాను అన్నాడు. అయితే రాజు అతనిని బంధించి, అయితే నీ రాజు ఎలా విడిపిస్తాడో నేను చూస్తాను అని అతన్ని చెరసాలలోనికి తీసుకెళ్ళి వస్త్రాలను విప్పి విప్పివేసి కాళ్ళు చేతులు కదలకుండా కట్టివేసి తన శరీరంలో ఉన్న రక్తాన్ని పీల్చేలాగా జలగలను తన శరీరం మీద వేసినప్పుడు సాధు సుందర్ సింగ్ గారు చాలా కొంత సమయం వరకు చాలా నొప్పిని బాధను అనుభవించారు.
కానీ ఒక అరగంట సమయం తర్వాత సడన్గా పరలోకము ఆ చెరసాలలోనికి దిగి వచ్చినప్పుడు అక్కడ సాధు సుందర్ సింగ్ గారు ఆ నొప్పి బాధను మరిచిపోయి పరలోకపు ఆనందము సంతోషముతో నింపబడి ఎప్పుడు పాటలు పాడని సాధు సుందర్ సింగ్ గారు పాటలు పాడుతూ దేవుణ్ణి స్తుతించి ఆరాధించారు. ఈ రోజున మనము కూడా భూమి మీద చాలా అందమైన సుందరమైనటువంటి ప్రదేశాలు మనం చూస్తూ ఉంటాం. నేను కేరళ వెళ్ళిన వెళ్ళినప్పుడు ఆకాశాన్ని అంటే అంత ఎత్తైనటువంటి కొండలు, పాతాళానికి దిగుచున్నట్లుగా ఉన్న లోయలు, అత్యంత ఎత్తైన స్థలముల నుండి లోతైన స్థలములలోనికి ప్రవహిస్తున్నటువంటి జలపాతాలు, ఎక్కడ చూసినా పచ్చని చెట్లు, చల్లటి వాతావరణం చూసి ఆ కేరళను మరలా మరలా దర్శించాలి అని, అదే ప్రాంతంలో ఉండిపోతే ఎంతో బాగుంటుంది అనే ఆశ, ఆలోచన ఉండేది. అయితే భూమి మీద కొన్ని ప్రదేశాలే అంత అందంగా ఉంటే యేసుక్రీస్తు వారు యోహాను సువార్త పదవ అధ్యాయం పదో వచనంలో ఆయన నేను గొర్రెలకు జీవము కలుగునట్లును అది సమృద్ధిగా కలుగునట్లు నేను వచ్చాను అన్నాడు. అంటే ఆయన తన ప్రజలకు సమృద్ధి జీవము ఇవ్వడానికి వచ్చాడు. సమృద్ధి జీవము అంటే దానికి మరొక పేరు శాశ్వత జీవము, నిత్య జీవము, దేవుని రాజ్యము, పరలోక రాజ్యము అని దానికి ఒక పేరు ఉంది. అంటే మనకి ఆ నిత్య జీవాన్ని సమృద్ధిగా ఇవ్వడానికి యేసయ్య వచ్చాడు. ఆ నిత్య జీవమైన పరలోకం ఎలా ఉంటుంది అంటే అక్కడ కన్నీరు కానీ, దుఃఖము కానీ, వ్యాధి బాధలు కానీ, లేక అన్యాయము మోసము కానీ, ఆకలి దప్పులు కానీ ఏమీ లేకుండా అక్కడ చాలా ప్రశాంతత, శాంతి, సమాధానం, క్షేమం, భద్రత ఉండేటటువంటి స్థలం. అక్కడ ఏది మనుషులకు హాని చెయ్యదు అని, అలాంటి వాతావరణంలో మనము జీవించాలి అని దేవుడు తన కుమారుని పంపిస్తే ఆ యేసు క్రీస్తు వారు ఆ పరలోకాన్ని, నిత్య జీవాన్ని మనకివ్వడానికి వచ్చారు.
ఇప్పుడు ఆ పరలోకము అనగా ఏంటి అంటే సంపూర్ణమైనటువంటి సమాధానమై ఉన్నది. ఇప్పుడు ఆ సంపూర్ణ సమాధానంతో కూడినటువంటి ఆ నిత్య జీవంలోనికి మనం ప్రవేశించడానికి ఏం చెయ్యాలి అంటే, ఆ నిత్య జీవాన్ని మనం ఎలా ఎంచుకుని దాన్ని సంపాదించడానికి ప్రయాసపడాలి అంటే, ఒక వ్యక్తి ఒక పొలం పొలములో అతడు ధనాన్ని కనుగొన్నాడు. తన యావత్ ఆస్తిని అమ్మి ఆ పొలము కొనడానికి సిద్ధపడినట్లుగా ఒక వజ్రాల వ్యాపారి ఒక విలువైనటువంటి వజ్రాన్ని కొ కనుగొని తన యావత్ ఆస్తిని అమ్మి ఆ వజ్రాన్ని కొనుక్కోవడానికి సిద్ధపడినట్లుగా సంపూర్ణమైన సమాధానము, శాంతి, క్షేమము, భద్రత ఉండే ఆ పరలోకం సంపాదించుకోవడానికి మనము కూడా సమస్తమును హెచ్చించి దాన్ని సంపాదించుకోవడానికి ప్రయాసపడాలి. అందుకనే ఈ రోజున చాలామందికి చాలా ప్రశ్నలు అడుగుతూ అడుగుతూ ఉన్నారు. సులువుగా ధనం సంపాదించాలి అంటే నేను ఏం చెయ్యాలి అని, పేరు ప్రఖ్యాతులు సంపాదించాలంటే ఏం చెయ్యాలి అని, లేక అనేక మంది మమ్మల్ని ఫాలో అవ్వాలి అంటే ఏం చెయ్యాలి అని యూట్యూబుల్లోనూ గూగుల్లోనూ వారు సెర్చ్ చేస్తూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు వారు భూమి మీద సంచరిస్తూ ఉన్న దినములలో యేసుక్రీస్తు వారి దగ్గరికి ఒక యవనస్తుడు, అతనికి మిక్కిలి ధనము కలిగిన వాడు, అధికారము కలిగిన వాడు, అంత మాత్రమే కాదు జనాన్ని కలిగిన వాడు, ఈ అన్నీ కలిగిన యవనస్తుడు యేసయ్య దగ్గరికి వచ్చి అడిగిన ప్రశ్న ఏంటి అంటే, సద్బోధకుడా, నేను నిత్య జీవానికి వారసుడనగుటకు నేనేం చెయ్యాలి అని ప్రశ్న వేశాడు. నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేం చెయ్యాలి? ఈ రోజున ఈ టీవీ వర్తమానం ద్వారా ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా మనకి ప్రధానంగా రావలసిన ప్రశ్న ఏంటి అంటే, ఆ నిత్య జీవమైన పరలోకం చేరడానికి నేనేం చెయ్యాలి అనే ప్రశ్న యేసయ్యను నమ్మిన ప్రతి భక్తుని మదిలోనూ కూడా మెలగాలి. ఆ నిత్య జీవం పొందడానికి మనం ఏం చెయ్యాలి అంటే, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మూడవ వచనంలో, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారు అయితేనే కానీ నా రాజ్యంలో ప్రవేశింపలేరు అన్నాడు.
అంటే మార్పు నొంది బిడ్డల వంటి వారిగా మారడం అంటే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల ప్రకారం చంటి బిడ్డ వలె దేవుని రాజ్యాన్ని అంగీకరించిన వారే అందులో ప్రవేశిస్తారు. అంటే నిత్య జీవం ఎవరు అంటే మనకి మత్తయి, మార్కు, లూకా సువార్తలలో మనకి చాలా తక్కువ మార్లు జీవము అనే మాట కనపడతారు. కానీ యోహాను సువార్తలో మాత్రం పదే పదే యేసయ్యను గురించి నిత్య జీవము అని అనేక సార్లు సంబోధించబడింది. అంటే అపోస్తలులు అంటారు, మేము ఆ జీవమును తాకి చూసాం, మా కన్నులారా చూసాము అని యేసు క్రీస్తు వారిని గురించి చెప్పారు. అందుకనే యేసయ్య నేనే జీవం అన్నారు. ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడు యేసు క్రీస్తు వారే ఆ జీవమై ఉన్నారు. ఆ జీవమై ఉన్న యేసయ్యను మనం యోహాను సువార్త ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం ప్రకారం ఆయన్ని అంగీకరిస్తే ఆయన దేవుని బిడ్డలుగా మారి ఆ దేవుని కుమారుడు మనకి సిద్ధపరిచిన ఆ నిత్య జీవమైన పరలోకాన్ని మనము పొందుకుంటాం. ఇప్పుడు ఉదాహరణకి కొంచెంమంది తల్లిదండ్రులకున్న కొన్ని సమస్యలు పిల్లలకు కూడా వస్తూ ఉంటాయి. ఒక రోజున హాస్పిటల్కి వెళ్తే ఈ చెయ్యి తేలికపాటి వస్తువులను పట్టుకుంటే ఇంత సేకు వణుకొస్తుంది అంటే కారణం ఏంటి అంటే ఇది మీ తండ్రి గారికి ఉంది గనక అది మీకు వచ్చింది అన్నారు. అలాగే కొంచెం మందికి తండ్రికి బట్టబుర్రుంటే అది పిల్లలకి కొంచెం మందికి వస్తుంది. తల్లిదండ్రులలో ఉన్న కొన్ని బలహీనతలు, అనారోగ్యాలు వారి పిల్లలకు కూడా సంక్రమిస్తూ ఉంటాయి. అలాగే మొదటి ఆదామైనటువంటి ఆదాము అతడు పాపము చేసి ఆ పాపానికి శిక్షగా మరణాన్ని లోకంలోనికి తీసుకొచ్చి మనందరికీ ఆస్తిగా ఏం చేశాడు అంటే ఆధ్యాత్మిక మరణం, అంటే పాపము చేసి ఆ దేవునికి దూరమై ఆ దూరము దూరము అగ్ని ఆరని ఆత్మ చావని నిత్య నరకంలోనికి మనం వెళ్ళిపోయేలా మనల్ని ఏం చేశాడు అంటే నిత్య మరణానికి పాత్రులుగా చేశాడు. అయితే కడపటి ఆదామైన యేసుక్రీస్తు వారు ఆయన మన పాప శిక్షను భరించి ఆయన మరణించి తిరిగి లేచి ఆయన్ని నమ్మిన బిడ్డలకు తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రేమించి ఆస్తులను ఇళ్లను, స్థలాలను, పొలాలను కొంచెం మంది తల్లిదండ్రులు పిల్లలకి ఇచ్చినట్లుగానే ఇప్పుడు యేసు క్రీస్తు వారు కూడా తనను నమ్మిన వారికి పాప క్షమాపణను, పరిశుద్ధతను, అలాగే ఆయన కుమారులయ్యే భాగ్యమును, ఆయన రాజ్యానికి వారసులమయ్యేటటువంటి ధన్యతనిస్తున్నాడు. కనుక మనము చిన్న పిల్లల వలె యేసయ్య ద్వారానే పాప క్షమాపణ, యేసయ్య ద్వారానే నిత్య శిక్ష నరకం నుండి తప్పించబడతాం, యేసయ్య ద్వారానే పరలోకం చేరతామని చిన్న పిల్లలు సందేహించక నమ్మినట్లుగా మనము నమ్మి ఆయన్ని అంగీకరించాలి. రెండవదిగా నిత్య జీవానికి వారసులమౌటకు నేనేం చెయ్యాలి అంటే మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం ప్రకారం ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యము చేరడు, కాని పరలోకమందున్న నా తండ్రి చిత్తము చేయువాడే పరలోక రాజ్యము చేరును అన్నాడు. ఇక్కడ మన పట్ల అంటే సాధారణమైన దైవ చిత్తం ఒకటి ఉంది. అంటే ప్రపంచంలో ఉన్న మనుషులందరూ కూడా యేసయ్యను నమ్మి దాన్ని అనుసరించాలి. అందుకనే మొదటి థెస్సలొనీక పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో జారత్వమునకు దూరముగా ఉండడమే దైవ చిత్తమని, అదే మొదటి థెస్సలొనీక పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో అన్ని విషయాలలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే దేవుని చిత్తము అని, మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో మంచి ప్రవర్తన కలిగి ఉండడమే దేవుని చిత్తమని మనకి రాయబడింది. అంటే ప్రపంచంలో ఉన్న మనుషులందరి పట్ల సాధారణమైన దైవ చిత్తం ఏంటి అంటే దేవుని రాజ్యంలోనికి మనం వెళ్ళాలి అంటే ఆయన ఆజ్ఞలను గైకొనే వారిగా మనం ఉండాలి. అందుకని నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేం చెయ్యాలి అంటే యేసయ్య ఆ యవనస్తుడితో నీవు ఆజ్ఞలను పాటించు అన్నాడు. ఏ ఆజ్ఞలు అంటే నీవు తల్లిదండ్రులను సన్మానించాలి, నీవు వ్యభిచరించకూడదు, దొంగిలించకూడదు, నరహత్య చేయకూడదు, నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు అని కొన్ని ఆజ్ఞలు ఇస్తూ ఉన్నాడు. ఈ రోజున యేసయ్యను నమ్మినటువంటి మనం బైబిల్ గ్రంథం అంతటిలో ఇవ్వబడిన ఆజ్ఞలలో మనకి నచ్చిన వాటిని అనుసరించి నచ్చని వాటి పట్ల మనం వాటిని వదిలిపెడితే మనము దేవుని ఎదుట అపరాధులుగా, దోషులుగా ఉంటాము అన్న సత్యం గ్రహించాలి. మనకి భారత రాజ్యాంగంలో అనేకమైనటువంటి ఆజ్ఞలు ఉంటాయి.
తొంభై తొమ్మిది ఆజ్ఞలు గైకొని ఒక ఆజ్ఞ విషయంలో తప్పు చేస్తే, అంటే దొంగిలించకూడదు, నరహత్య చేయకూడదు అన్న ఇలాంటి ఆజ్ఞలన్నీ పాటించి ఏదో ఒక ఆజ్ఞ విషయంలో వ్యభిచరించడంలోనో మరో దాంట్లోనో ఆజ్ఞను మీరి తప్పు చేస్తే భారత రాజ్యాంగాన్ని అంతటినీ మీరి మనము తప్పు చేసిన వారిగా ఎంచబడి మనకి ఖచ్చితంగా శిక్ష పడుతుంది. అలాగే బైబిల్ గ్రంథంలో దేవుడిచ్చిన ఆజ్ఞలన్నిటిలో తొంభై తొమ్మిది ఆజ్ఞలు గైకొని ఒక్క ఆజ్ఞ విషయంలో మనం తప్పిపోతే దేవుడిచ్చిన ధర్మశాస్త్రం అంతటికి విరోధంగా పాపము చేసిన వారిగా ఉంటాం. అందుకని దేవుడు జారత్వం నుండి పారిపోమంటే మనం పారిపోవాలి. అన్ని విషయాలలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. దేవుని ఆజ్ఞలను అనుసరించి బ్రతికే వారిగా ఉండాలి. రెండవదిగా మనకి పట్ల దేవునికి ప్రత్యేకమైన దైవ చిత్తం ఒకటి ఉంటుంది. అది ఏంటి అంటే, ఉదాహరణకి యేసయ్య శిలువ మరణం చెందిన తర్వాత ఆ గదిలో దిక్కుతోచని వారిగా పదకొండు మంది అపోస్తులు ఉన్న సమయంలో పేతురు అంటాడు, ఇదిగో నేను సరస్సుకు వెళ్ళి చేపలు పట్టుకుంటాను అంటే మిగిలిన వారు మేము కూడా వస్తాము అని చేపలు పడటానికి వెళ్ళారు. కానీ వారు తెల్లవారే సమయానికి ఒక చేప కూడా పట్టలేదు. యేసయ్య ఆ సరస్సు తీరాన్న ప్రత్యక్షమై వారికి కనుపరుచుకున్నప్పుడు కొంత సమయానికి వారు గుర్తుపట్టి యేసయ్య దగ్గరకు వచ్చే సమయానికి యేసయ్య పేతురును అడుగుతాడు, పేతురు, వీరందరికంటే నన్ను అధికంగా ప్రేమిస్తున్నావా అని మూడు సార్లు అడిగారు. మూడు సార్లు పేతురు అవును ప్రభు అన్నప్పుడు నా గొర్రెలను మేపు అంటాడు, కాయి అంటాడు. అంటే చేపలు పట్టడం పేతురు పట్ల దైవ చిత్తము కాదు. మనుషులను పట్టే జాలరిగా దేవుని సేవ చేయడమే దైవ చిత్తము గనక ఈ పేతురు గారిని దేవుడు యేసయ్య తన సేవ చేయ చెయ్యమని చెప్తూ ఉన్నాడు. ఈ రోజున బైబిల్ గ్రంథంలో మనకి ఇవ్వబడిన ఆజ్ఞలను పాటించడం అన్నది ఇది అందరూ చేయవలసిన పని. కానీ ప్రత్యేకంగా మన పట్ల దేవునికి ఒక చిత్తం ఉంటుంది. ఆ చిత్తాన్ని గ్రహించి మనం ఏం చేయాలి అంటే దేవుడు చెయ్యమన్న పనిని మనం చేసుకుని వెళ్ళాలి. అందుకని అపోస్తుల కార్యగ్రంథం పదమూడవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో వారంతా కలిసి ఉపవాసముండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తను ప్రవక్తల ద్వారా మాట్లాడుతూ, ఇదిగో పౌలును బర్నబాను నేను కోరిన పని నిమిత్తం వారిని ప్రత్యేకపరచండి అన్నాడు. అంటే వారిని మిషనరీలుగా సేవ చేయడం దేవుని చిత్తం. అలాగే మన పట్ల దేవుడు ఒక చిత్తాన్ని, ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. మన పట్ల ఆయన చిత్తమేంటో ఉద్దేశమేంటో మనం గ్రహించి ఆయన చిత్తాన్ని జరిగించేవారిగా మనం ఉండాలి. సరే, నిత్య జీవానికి వారసుడనగుటకు నేను ఏం చెయ్యాలి అంటే మార్పు నొంది బిడ్డల వంటి వారిగా మారాలి. తండ్రి చిత్తాన్ని మనము భూమి మీద జరిగించాలి. అందులో మనం మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మూడవ వచనం చూస్తే ఎవరు పరలోక రాజ్యంలోనికి ప్రవేశిస్తారు అంటే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అంటాడు. అంటే ఎవరైతే తమ ఆధ్యాత్మికమైన దారిద్ర్యాన్ని గుర్తిస్తారో అలాంటి వారు దేవుని ఎదుట దీన మనస్కులుగా, వినయ మనస్కులుగా, దేవుని పాదాల దగ్గర ఉండే ధూళితో సమానంగా తమ జీవితాలను ఎంచుకుంటారు. ఉదాహరణకి పరిసయ్యుడు దేవుని ఆలయానికి వెళ్ళి ప్రార్థన చేశాడు. గర్వంతో తనను తాను హెచ్చించుకుంటూ ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన ప్రార్థన కానీ తనను అంగీకరించలేదు. కానీ సుంకరి వెళ్ళి దేవాలయంలోనికి వెళ్ళడానికి ధైర్యం చాలక దూరంగా నిలబడ్డాడు. అంటే దేవుడు పరిశుద్ధుడు, నేను పాపిని అని గ్రహింపు అతడు దేవుని యొద్దకు సమీపించడానికి నాకు యోగ్యత అర్హత లేదు అని గుర్తించేలా చేసింది. రెండవదిగా ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక అంటాడు. కారణం, ఆకాశము దేవుని సింహాసనం, ఆ దేవుని కళ్ళలోనికి నేను చూడడానికి యోగ్యత లేదు అని తలదించుకున్నాడు. రొమ్ములు బాదుకుంటూ దేవా నన్ను కరుణించుము అని ప్రార్థన చేశాడు. అంటే ఎవరైతే ఆధ్యాత్మికమైన దారిద్ర్యాన్ని గుర్తించారో, మేము దేవుని ఎదుట నిలబడడానికైనా దేవునితో మాట్లాడడానికైనా ఎలాంటి యోగ్యత అర్హత లేదు అని వారు దీనులుగా వినయ మనస్కులుగా ఏం చేస్తారు అంటే తమ జీవితాన్ని గడుపుతారు. అందుకని అబ్రహాము ప్రార్థన చేసేటప్పుడు దుమ్మి ధూళి లాంటి నేను నీతో మాట్లాడ తెగించుచున్నాను అన్నాడు.
బాప్తీసమిచ్చే యోహానుని ఆనాటి సమాజం ఒక శక్తివంతమైన ప్రవక్తగా గుర్తిస్తే, అతడు మాత్రం నా వెనక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు, అతని చెప్పుల వారును విప్పుటకైనా యోగ్యుణ్ణి కాదు అని తనను తాను తగ్గించుకున్నాడు. అంటే మహాగణుడు, మహోన్నతుడు, ఉన్నత స్థలములలో నివసించే దేవుడు దీనులగు వారి చెంత, వినయ మనస్కుల చెంత వసిస్తాడు. అలా ఎవరైతే తమను తాము దీనులుగా వినయ మనస్కులుగా తగ్గించుకుని బ్రతుకుతారో అలాంటి దీనులకు, దరిద్రులకు దేవుడు తన రాజ్యాన్ని అనుగ్రహిస్తాడు. ఇక ఎవరు నిత్య జీవానికి వారసులవుతారు అంటే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదో వచనం ప్రకారం నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అంటాడు. అంటే మనము దేవుని కోసం మనం ఆయన్ని అంగీకరించి ఆయన కోసం నీతి మార్గంలో మనము నడుస్తూ ఉండగా యేసయ్య అంటే కిట్టని వారు, ఆయన ప్రజలంటే కిట్టనటువంటి వారు కొన్నిసార్లు అవమానాలను, నిందలను, హింసించడానికి కూడా సిద్ధపడతారు. అందుకనే తిమోతి పత్రికలో ఏమంటాడు అంటే, సద్భక్తితో బ్రతుకనుద్దేశించువారు హింసలు పొందుతారు అని రాయబడింది. అంటే యేసయ్య ఎలాంటి తప్పు చేయకుండానే యేసయ్యను తిండిబోతూ త్రాగుబోతూ అన్నారు, ఇతడు పాపుల స్నేహితుడు అన్నారు, ఆయన్ని వంచకుడు అని మాట్లాడారు. ఎలాగా యేసయ్య మీద ఎలా అయితే అవమానాలు నిందలు వేశారో, యేసయ్యను ఎలా అయితే కొరడాలతో ఆయన శరీరాన్ని చీల్చి మేకులతో మ్రానుకు అంటగొట్టి బల్లెమతో ఆయన్ని ప్రక్కలో పొడిచి పదునైన ముళ్ళతో కిరీటాన్ని తల మీద అదిమి పెట్టి ఆయన్ని ఎలా అయితే దారుణమైన మరణానికి గురి చేశారో, కొన్నిసార్లు ఆయన్ని వెంబడించే ప్రజలను కూడా లోకము అవమానానికి, నిందలకు, హింసలకు గురి చేస్తుంది. కనుక అపోస్తల కార్యగ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో పౌలు ఏమంటాడు అంటే, అనేక శ్రమలను అనుభవించి మనము పరలోక రాజ్యంలోనికి చేరాలి అంటాడు. సరే, ఎవరు నిత్య జీవానికి వారసులవుతారు అంటే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి ముప్పై వచనాలు చూస్తే సమస్తము విడిచిపెట్టిన వారు అని మనం ఆలోచన చేయాలి.
ఏమి విడిచిపెట్టాలి అంటే పరలోకము చేరకుండా అభ్యంతరపరిచే ప్రతి పాపాన్ని కూడా విడిచిపెట్టాలి. అందుకనే యేసయ్య నిన్ను నీ కన్ను అభ్యంతరపరిస్తే, నీ చెయ్యి అభ్యంతరపరిస్తే, నీ కాలు నిన్ను అభ్యంతరపరిస్తే, రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు కలిగి నిత్య నరకంలోనికి వెళ్ళడం కంటే ఒక కాలు లేక ఒక చెయ్యి ఒక కన్ను కలిగి మనము పరలోకము చేరడం మేలు అన్నాడు. అంటే భక్తి విషయంలో ఎంత సీరియస్గా మనం ఉండాలి అంటే పరలోకం చేరడానికి, దేవునితో సహవాసం చేయడానికి ఏది అడ్డు వచ్చినా, అవసరమైతే అది మన శరీరంలో అవయవమైన తొలగించుకొని అంత సీరియస్గా, అంత నిక్కచ్చిగా మనము భక్తి చెయ్యాలి అన్నదే దేవుని చిత్తం. అందుకనే ఇక ఏటిని విడిచిపెట్టాలి అంటే దేవుని పని చెయ్యకుండా అడ్డగించే ప్రతి దానిని కూడా విడిచిపెట్టాలి. అందుకనే యేసయ్య శిష్యులను నన్ను వెంబడించండి అన్నంటనే వలలను దోణెలను విడిచిపెట్టారు. ఎలీషా అయితే పన్నెండు అరకల ఎడ్లు అంటే ఇరవై నాలుగు ఎడ్లను వధించి ఆ ఇరవై నాలుగు ఎడ్ల మీద ఉన్న కాడిమానును విరిచి పొయ్యిలో పెట్టి దానితో విందు చేసి దేవుని సేవకు వచ్చేశాడు. అంటే ప్రతీది మనం దేవునికి మనకి అడ్డుకొచ్చే ప్రతి దానిని విడిచిపెట్టాలి. ఇక నిత్య జీవానికి వారసుడనవుటకు మనం ఏం చెయ్యాలి అంటే మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం పదో వచనం ప్రకారం మనము సిద్ధపడి ఉండాలి. ఏ విషయంలో సిద్ధపడాలి, ఎందుకు సిద్ధపడాలి అంటే మనము అనుకొనని గడియలలో యేసయ్య వస్తాడు. అంటే నవమాసాలు నిండినటువంటి గర్భవతికి నొప్పులు ఎప్పుడో ప్రారంభమవుతాయో తెలియదు. అలాగే దొంగ ఎప్పుడు మన ఇంటికి వస్తాడో మనకి తెలియదు. తూర్పును పుట్టిన మెరుపు పడమరన కనపడినట్లుగా యేసయ్య రాకడ అత్యంత అంటే అంత కనురెప్పపాటులో జరుగుద్ది గనక మనము మెలకువగా ఉండి ప్రార్థనా జీవితాన్ని కొనసాగించాలి. ప్రతిరోజు వాక్యం చదవాలి, క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళాలి, ప్రభు సంస్కారాన్ని మనము తీసుకోవాలి. ఎప్పటికప్పుడు మనల్ని సరి చేసుకుంటూ మనం ఏం చెయ్యాలి అంటే మనము సిద్ధపడి ఈరోజు రాత్రి యేసయ్య వస్తే ఆయన రాజ్యంలోనికి వెళ్ళాలి అని సిద్ధపడి ఉండాలి. చిన్న ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. అందమైన సుందరమైన బంగారపు వీధులతో నాయన పరలోకాన్ని మీరు నిర్మాణం చేశారు. అక్కడ నాయన చంటి బిడ్డ నాగుపాముతో ఆటలాడుతుంది అని, ఎలుగుబంటు సింహము నాయన గొర్రెలతో ఆవులతో ఆటలాడతాయి అని, కలిసి అవి బ్రతుకుతాయి అంటే అక్కడ అంతటి శాంతి, సమాధానం, క్షేమం, భద్రత ఉంటుంది అని మీరు అలంకార రీతిగా తెలియచేశారు. అంత సుందరమైనటువంటి రాజ్యంలోనికి మేము ప్రవేశించాలి అంటే నాయన నీ రాజ్యాన్ని అంగీకరించాలి అని, నీ చిత్తమును నెరవేర్చాలి అని, దీనులుగా జీవించాలి అని, నీతి నిమిత్తము హింసలైనా సరే ఎదుర్కోవడానికి సిద్ధపడాలి అని, మేము సిద్ధపడిన వారిగా ఉండాలి అని అనేక విషయాలు మీరు బోధించారు. వాటిని అనుసరించడానికి మా అందరికీ మీ సహాయ సహకారాలు మెండుగా దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.